HEMA, తలనొప్పిగా ఉంది, కొంచెం కాఫీ పెట్టు. ఇప్పుడే పెట్టిస్తాను అత్తయ్య. ఇదిగోండి అత్తయ్య కాఫీ. ఆ, వస్తున్నా. ఎవరన్నా కాఫీ అడిగితే ఇలా ఇస్తారా అమ్మాయి? చక్క ట్రేలో ఇవ్వాలి కానీ. వెళ్ళు, నీకు అలవాటు అవుద్ది, ట్రేలో పట్టరా. సరే అలాగే.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఓ ఈ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా.
ట్రేలో కాఫీ తే అంటే ఇలా ఇస్తారా? ఇవేనా తెలివితేటలు? ఛే! ట్రేలో కాఫీ తెమ్మంటే కప్పు ట్రేలో పెట్టుకొని అందంగా తెమ్మని, ట్రేలో కాఫీ పోసుకురమ్మని కాదు. లే, నీ తాగే మూడు అన్నీ పోయా. వెళ్ళు, కనీసం రేపు దోశలు కన్నా రెడీ చేయి. సరే అత్తయ్య. ఛీ, ఇలాంటి వాళ్ళు అందరూ నాకు దొరుకుతారు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
దోశ ఎలా చేయాలో చూడాలి. ఓకే, ఎక్కడికి బయలుదేరా? నేను మా పుట్టింటికి వెళ్ళొస్తాను. ఎందుకు? మీరు దోశలు వేయమన్నారు కదా. ఆ, అయితే అది దోశలు ఎలా వేయాలని ఎట్లా చూస్తే నానబెట్టిన బియ్యం కావాలన్నారు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
నానబెట్టిన బియ్యం కావాలన్నారు. ఇంటికెళ్ళి మా నాన్న అడిగి బియ్యం పట్టుకొచ్చేస్తాను. ఓరి నాయనో, అసలు నీకేం పనులు వచ్చే? ఏం పనులు వచ్చా? అలా అదే ఛీ, ఏం చేద్దామన్నా తిడతారు నన్ను. ఏమీ చేతకాదు. కొన్ని రాంది అడిగి నేర్చుకుంటుందా? యూట్యూబ్ అంట, యూట్యూబ్లో చూసి నేర్చుకుంటుందంట.